అందరికీ నమస్కారం అండి. ఒక ఎక్సలెంట్ ఇండిపెండెంట్ హౌస్ అయితే ఈరోజు మీకు నేను చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం 111 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. 111 స్క్వేర్ యార్డ్స్లో ఈ హౌస్ అయితే సేల్కుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మీరు చూస్తున్నారు డిజైన్గా ఉన్నటువంటి లైట్స్ అయితే. ఇది పూజా మందిరం అండి. మొత్తం వర్క్ అయితే మొత్తం కంప్లీట్గా చేస్తుంది. Work ready to move house ఇది. ఓపెన్ టైప్ కిచెన్ చూస్తున్నారు మీరు. చాలా విశాలంగా అయితే ఉన్నాయండి గదులు కూడా. 111 గజాల న్యూ కన్స్ట్రక్షన్ ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఇదంతా పైన అటకైతే ఉంది. ఒకసారి మీకు ఇక్కడ గ్యాస్ కట్ వస్తుందండి. ఇది సింక్ అనమాట. ఇక్కడ మనకి చిమ్నీకి ఒక ప్లేస్ అయితే ఇస్తారు. పైన హోల్ అయితే ఉంది చూస్తున్నారు మీరు. ఇక్కడ ఒక కిటికీ కూడా ఉంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం బ్యాంకు లోన్ వస్తుందండి. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఈ మొత్తం కిటికీలు విండోలు అన్నీ కూడా గ్రానైట్ అయితే ఇచ్చారు ఫ్రేమ్స్. ఇది మొత్తం గ్రానైట్ అండి. ఒకసారి బెడ్రూమ్ డోర్ అయితే చూద్దాం. ఇది మొత్తం బెడ్రూమ్ డోరు. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది హౌస్ అయితే. రూము చూస్తున్నారు మీరు. ఇది ఒక్కొక్క టైల్ వచ్చి మనకి 6 by 3 అండి, 6 x 3 size. ఇది వుడ్ కబోర్డ్స్. మాస్టర్ బెడ్రూమ్ ఇది. పైన సీలింగ్ అయితే చూస్తున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది హౌస్ అయితే. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఇదంతా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. మీకు సెకండ్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను. ఇదంతా సెకండ్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా మీకు 6 by 6 మంచం అయితే పడుతుంది. కబోర్డ్స్ అన్నీ చూస్తున్నారు మీరు. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదండి, ఓన్లీ రూమ్ మాత్రమే ఉంటుంది. మనకి కామన్ బాత్రూమ్ అయితే సందులో అయితే ఇచ్చారు. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక 78 lakhs అయితే చెప్తున్నారండి. 78 లక్షలు చెప్తున్నారు. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు వచ్చి 33 అడుగులు. ఈ హౌస్ లొకేషన్ వచ్చి పైపూర్ రోడ్డు. పైపూర్ రోడ్డు సెంటర్కి నియరెస్ట్గా ఉంటుంది. ఇది మెయిన్ డోరు. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. ఒకసారి ఇక్కడే విండో కూడా ఉంది.
ఈ హౌస్ నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి చూడండి. ఈ సందులో ఉన్నటువంటి బాత్రూమ్ ఇది కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. వర్క్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేశారండి. మీకు వెలివేషన్ కూడా ఒకసారి చూపిస్తాను. ఇదంతా కనిపిస్తుందంతా వెలివేషన్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే కాల్ చేయండి.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.